లేవియకాండం 16వ అధ్యాయంలో ఉన్న రెండు మేకలకు అలాగే యేసుక్రీస్తు ప్రభు వారికి గల మధ్య ఉన్న సంబంధం ఏంటి? లేవియకాండం 16వ అధ్యాయంలో దేవుడైన యెహోవా ప్రాయశ్చిత దినమున ఇశ్రాయేలు సమాజంలో నుండి రెండు మేకపిల్లలు తీసుకురావాల్సిందిగా చెబుతారు. వీటిలో ఒక మేకను పాప పరిహారార్థ బలిగా, మరొక మేకపిల్ల ఇశ్రాయేలు విమోచనకు సూచనగా ఉంటాయని అహరోనుతో చెబుతారు. ఈ రెండు మేకపిల్లలు యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా ఉంటాయి. మొదటి మేకను ఇశ్రాయేలు ప్రజల యొక్క పాపాలకు పరిహారార్థంగా ఇశ్రాయేలీలకు బదులు ఆ మేకను బలివ్వడం ద్వారా ఇశ్రాయేలీలకు పాపం నుంచి క్షమాపణ దొరుకుతుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా సర్వ మానవాళి పాపాల కోసం సిలువలో పాప పరిహారార్థ బలిగా అర్పింపబడి సకల మానవులను వారి యొక్క పాపం నుండి విడిపిస్తారు. రెండవ మేక ఇశ్రాయేలీల యొక్క సమస్త పాపాలను, శాపాలను అరణ్యంలోనికి మోసుకొని పోతుంది. ఈ విధంగానే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మన పాప శాపాలను, శాపగ్రస్తమైన సిలువను మోసుకొని గొల్గొతా కొండపైన సిలువ వేయబడతారు. ఈ విధంగా సమస్త జనులు వారి యొక్క శాపాల నుండి విడిపింపబడతారు. ప్రాయశ్చిత దినమున మొదటగా పాప పరిహారార్థ బలి అయిన మేక బలి అర్పించబడిన తర్వాత రెండవ మేకను అరణ్యంలోనికి వదులుతారు. ఈ మేక అరణ్యంలో ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతంలోకి వెళుతూ ఈ విమోచన సందేశాన్ని ఇశ్రాయేలు సర్వ సమాజంలోని వారందరికీ తెలియజేస్తుంది. దీని ద్వారా ఇశ్రాయేలు సమాజంలోని వారందరికీ ఆ సంవత్సరం పాప క్షమాపణ దొరుకుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన తర్వాత ఆ మరణ పునరుత్థాన వార్త మొదటిగా శిష్యులకు, తర్వాత అపోస్తలులకు, తర్వాత సంఘస్థులకు, ఆ తర్వాత సర్వ మానవులందరికీ తెలియజేయబడుతుంది. ఈ విషయాన్ని ఎవరైతే నమ్ముతారో వారందరికీ శాశ్వత కాలం పాప క్షమాపణ దొరుకుతుంది.